ముడుపు కడతాము వెంకటేశ్వర స్వామికి, ఎలా ముడుపు కట్టాలి అని అడుగుతూ ఉంటారు. అయితే ఇల్లు కట్టుకోవాలనే కోరుకున్న వాళ్ళు, లేకపోతే పిల్లలకి పెళ్లి కాక బాధపడేటటువంటి కుటుంబ పెద్దలు, అలాగే కుటుంబంలో ఎన్నో ఇబ్బందులతో సతమతమవుతూ ఎంత ప్రయత్నించినా పని కాకుండా ఫలితం లేనటువంటి కుటుంబం ఏదైతే ఉంటుందో వారు పచ్చటి వస్త్రంలో కొంత డబ్బు, 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ ఎంతైనా పర్వాలా, మీ శక్తిని బట్టి డబ్బు పెట్టి పసుపు కుంకుమ చల్లి మూటగట్టి దానికి ముడుపు అని పేరు. గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి వారి నామాలు పెట్టి గోవిందనామాల్ని పచ్చకర్పూరంతో హారతిస్తూ ఆ ముడుపుకి మీరు హారతి ఇవ్వండి. కొంతకాలం మీ ఇంట్లో ఒక బాక్స్లో భద్రపరచండి ఆ మూటని, మీ కోరిక సిద్ధిస్తుంది. భగవంతుడు మీకు తప్పనిసరిగా ఫలితం ఇస్తాడు. ఇది మూఢ విశ్వాసమని అనుకోకుండా ఈ కార్యం చేయండి, జయం కలుగుతుంది, ఎటువంటి సందేహం ఉండదు.